కానీ మీకు హామీ ఇచ్చిపోతున్నా, రేపు భారతీయ జనతా పార్టీ మీ ఆశీర్వాదంతో అధికారంకి వస్తే తప్పకుండా ఒక బస్తాకి బస్తా వజన్ 600 గ్రాములు తప్ప ఒక కిలో కూడా ఎక్కువ కట్ చేయకుండా ప్రతి గింజ ధాన్యాన్ని కూడా జిమ్మదారి మాది. తెలంగాణ రైతులు పండించిన వరి ధాన్యం ఒక కిలో కూడా తరుగు లేకుండా కొనే జిమ్మదార్ మాది మాత్రమే అని చెప్పి మనం చేస్తున్నాం. అమ్మా, నేను అడుగుతున్నా, ఇవాళ వ్యవసాయం చేస్తున్నారు మీరు, రాకముందు మీకు సబ్సిడీలో చేతి పంపులు వచ్చినాయి, మీకు సబ్సిడీలో తార్పాలీలు వచ్చినాయి, మీకు సబ్సిడీలో ప్లౌలు వచ్చినాయి, కల్టివేటర్లు వచ్చినాయి, రొటవేటర్లు వచ్చినాయి, కేజీ వీల్స్ వచ్చినాయి, మీకు పందిరి వ్యవసాయానికి సబ్సిడీ వచ్చింది, గ్రీన్ హౌస్ కల్టివేషన్ సబ్సిడీ వచ్చింది, స్ప్రింక్లర్ ఇరిగేషన్ ఉండే మీకు, డ్రిప్ ఇరిగేషన్ ఉండే మీకు. నేను అడుగుతున్నా, ఈ కేసీఆర్ వచ్చిన తర్వాత ఈ 5 సంవత్సర కాలంలో ఏ గ్రామంలో అయినా డ్రిప్ ఇరిగేషన్ వచ్చిందా? స్ప్రింక్లర్లు వచ్చినాయా? చివరికి కేంద్ర ప్రభుత్వం ఫసల్ బీమా యోజన తెచ్చింది. రైతుకు రాళ్ళవాన పడ్డా, రైతు పంట తెగుళ్ల పాలైనా, రైతు పంట ఎండిపోయి చేతుకు రాకపోయినా ఆ రైతు అప్పుల పాలవుతున్నాడు, ఆ రైతు ఆత్మహత్య చేసుకుంటున్నాడని చెప్పి భావించి అరెకరం నష్టపోయినా ఎకరం నష్టపోయినా రైతుకు నష్టపరిహారం ఇవ్వమని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేసి ఫసల్ బీమా యోజన తెస్తే, నేను అడుగుతా ఉన్నా, ఆ ఫసల్ బీమా యోజనకి రాష్ట్ర ప్రభుత్వం కట్టాల్సినటువంటి తన వాటా కట్టకపోవడం వల్ల ఇవాళ ఫసల్ బీమా ఎగబెట్టిన మాట వాస్తవం కాదా? ఇవాళ మీ దగ్గర వాగులు పొంగినాయి, వాగులు పొంగినాయి, వంకలు పొంగినాయి. ఈ పొంగిన వాగులలో అటుపక్క కిలోమీటర్ ఇటుపక్క కిలోమీటరు పంటలు మాత్రమే మునిగిపోలే, పంటలు మాత్రమే కొట్టుకపోలే. ఇవాళ 10 మీటర్లు 20 మీటర్లు పొలాలు కూడా గోతులు పడ్డాయి. గోతులు పడ్డ మన వాస్తవం కదా. ఇవాళ 10 మీటర్లు 20 మీటర్లు వాగుల పక్క పంటి సాయిలు కొట్టుకపోయింది. ఒక్క ఎకరం మళ్ళీ చేతికి రావాలంటే 5 లక్షలు 10 లక్షలు ఖర్చు పెడితే తప్ప ఎకరం పొలం చేతికి రాదు. నేను అడుగుతున్న కేసీఆర్, మీరు ఫసల్ బీమా యోజన కట్టకపోవడం వల్ల మా పంటలు నష్టపోయిన లక్షల ఎకరాల రైతులకు నష్టపరిహారం ఇస్తా అని చెప్పిన మాట వాస్తవం కాదా? ఎంత ఇస్తా అని చెప్పిండు? 10,000 రూపాయలు ఇస్తా అని చెప్పిండు ఎకరానికి. వైరా ప్రజలారా, ఖమ్మం జిల్లా ప్రజలారా, తెలంగాణ రైతులారా, ఎక్కడైనా కేసీఆర్ కొట్టుకపోయినా పంటలకు మునిగిపోయినా పంటలకు ఎకరానికి 10,000 రూపాయలు చొప్పున ఇచ్చిండా? ఇచ్చిండా మీకు?
ఎక్కడ కూడా ఇవ్వలే. అంటే ఫసల్ బీమా యోజన కేంద్ర ప్రభుత్వం తెస్తే దాని డబ్బులు కట్టకుండా మన కళ్ళల్లో మట్టి కొట్టి పంట నష్టపోయినప్పటికీ కూడా రూపాయి లేకుండా కన్నీళ్లు పెడుతున్నటువంటి రైతాంగానికి రేపు మీ ఆశీర్వాదంతో భారతీయ జనతా పార్టీ అధికారంకి వస్తే తప్పకుండా ఫసల్ బీమా యోజన భారతీయ జనతా పార్టీ అమలు చేస్తామని చెప్పి మనం చేస్తా ఉన్నాం. అరెకరం నష్టపోయినా, ఎకరం నష్టపోయినా మీకు పంట నష్టపరిహారం కట్టించే జిమ్మదారు మాదే అని చెప్పి మనం చేస్తున్నాం. ఆయన అంటాడు.